నేను అంటే నేను కొంత చెప్పాను, అయినా సరే చెప్పక తప్పదు. మన రాష్ట్రంలో ప్రభుత్వ లెక్కల ప్రకారం రెండు కోట్ల మందికి పైగా నాకు తెలిసి, అంటే if not it is hundred percent correct, కొంతమేర సిక్స్టీ పర్సెంట్ నేను గవర్నమెంట్ లెక్కలే తీసుకున్నాను. రెండు కోట్ల మంది అసంఘటిత రంగంలో నివసిస్తున్నారు. This budget has not touched at all even any one person of unorganised sector.
అన్న
వాళ్ళని కవర్ చేయడానికి మీకు ఎక్కువ డబ్బులు అవసరం ఉండదు నాకు తెలిసి.
ఆపేసి
మీరు నేను తీసుకున్న లెక్క ప్రకారంగా లేబర్ ఆఫీస్లో తీసుకున్నాను, ఒక కోటి ఏడు లక్షల మంది ఈపీఎఫ్ పొందుతా ఉన్నారు అధ్యక్ష.
అన్నా అసెంబ్లీకా? నేను వచ్చింది
వారికి మినిమం వేజ్ లేదు.
రికార్డ్ చేస్తుంది వీడియో.
మినిమం వేజ్ ఎవరు ఇవ్వాలి?
వస్తున్నట్టుగా
మినిమం వేజ్ ఇవ్వాల్సింది
ఏమో తెలియదు కానీ వస్తుంది.
సింగరేణి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా రాశారు. అంటే G O twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five five G Os minimum wage పెంచడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తయారు చేశారు. వాటిని గెజిట్లో పెట్టమని రేవంత్ రెడ్డి గారు కూడా రాశారు. దయచేసి వాటిని గెజిట్లో ఇంక్లూడ్ చేస్తే automatically that will be compulsion on every private sector or government sector to provide at least minimum wage. అవి గెజిట్లో పెట్టకపోబట్టి మా సింగరేణి లాంటి వాళ్ళు పే చేయగలిగే శక్తివంతులు కూడా వాళ్ళు మిగిలిన వాళ్ళు కట్టట్లేదు కాబట్టి మేము కట్ట మేము ఇవ్వలేము అంటున్నాం. అధ్యక్ష, దాదాపు ముప్పై వేల మంది అనార్గనైజ్డ్గా మా దగ్గర ఉన్నారు. అదేవిధంగా జెన్కోలో ఇరవై రెండు ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్లు పేరుతో ఉన్నారు. ఈ పద్ధతుల్లో నేను for your kind understanding and idea just I go on reading within I will try to complete my entire speech within seven to ten minutes. అందువలన దాని వైపు వారు శ్రద్ధ పెట్టి అసంఘటిత రంగానికి ఏదైనా ఒక చట్టం తయారు చేస్తే బాగుంటుందనేది మేము వారిని కోరుతున్నాను. ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, ఇతర మంత్రి మంత్రి వర్యులను కోరుతున్నాను, మంత్రివర్గాన్ని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి మీ చట్టమే, మీరు చేసిన చట్టమే ఇది. మీరు చేసిన చట్ట ప్రకారంగా మినిమం వేజ్ ఇస్తే వాడు బతుకుతారు. రెండు కోట్ల మంది బతికితే మీ ప్రభుత్వానికి డోకా ఉండదు. ఇప్పుడు రైతులకు ఇస్తున్నారు, కొన్ని సెక్షన్స్కి ఇస్తున్నారు, కానీ మొత్తం ప్రజలు తెలంగాణ రాష్ట్రం అంతా, నేను రైతు బిడ్డని, లేకపోతే రై రైతు కుటుంబం, కానీ రైతులు లేకపోతే కొద్ది మందితోనే నడవదు. అసలు శ్రమ అంతా ఒక చోట నుంచి వస్తుంది. శ్రమ చేస్తున్న వాళ్ళని గుర్తించట్లేదు. శ్రమ చేస్తున్న వాళ్ళని గుర్తించే క్రమము తీసుకోకపోతే మీరు ఎన్ని బడ్జెట్లు తయారు చేసినా సరే ఈ అసమానతలు ఇలా నడుస్తూనే ఉంటాయి. చేసేవాడు చేస్తూనే ఉంటాడు, కష్టపడేవాడు కష్టపడతానే ఉంటాడు, బ్రతకడం కోసం తినేవాడు ఉన్నాడు, బ్రతకడం కోసం తింటూ బ్రతుకుతూ మళ్ళా శ్రమ చేస్తూ ఆ శ్రమ ఫలితాలు ఇచ్చేవాడు అనేక ఈ కోట్ల మంది ఉన్నారు. దానిలో భాగంగా భవన నిర్మాణ కార్మికులు ఇరవై ఆరు లక్షల మంది, హమాలీలు పదిహేను లక్షల మంది, ప్రభుత్వ ప్రభుత్వం ఇచ్చిన లెక్కల్లోనే నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. మొన్నే తీసుకున్నాను ఇది ప్రభుత్వానికి సంబంధించి. అందులో కాంట్రాక్ట్ కార్మికులు అరవై ఆరు వేల మూడు వందల నలభై ఏడు మంది, అవుట్ సోర్సింగ్ పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని రద్దు చేసి వాళ్ళకి రావాల్సింది ఇవ్వాలని వాళ్ళందరూ డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదు, మిషన్ భగీరథ పదిహేను వేలు, part time full time employees ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు మంది. అదేవిధంగా జిహెచ్ఎంసి నగర కార్పొరేషన్ మున్సిపాలిటీల్లో డెబ్బై ఒక్క వేల మంది, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో యాభై మూడు వేల మంది. అలాగే ఇతర పంచాయతీ కార్యదర్శులుగా అవుట్ సోర్సింగ్లో వెయ్యి తొంభై నాలుగు మంది ఉన్నారు. బీడీ కార్మికులు ఉన్నారు, క్వారీ కార్మికులు ఉన్నారు, హోటల్ సర్వీస్లో చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఐడియా కోసం చదువుతున్నాను అధ్యక్ష. కొన్ని పేర్లు మనం వింటానంతగా మర్చిపోతాం. వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేయాలనే దాంతో నేను మీ మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాను. అంగన్వాడీ అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఒకటి మంది ఉన్నారు. మధ్యాహ్న భోజనం యాభై నాలుగు వేల రెండు వందల ఒకటి మంది ఉన్నారు. విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ ఐదు వేల ఇరవై రెండు మంది ఉన్నారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలు పనిచేసే వాళ్ళు పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఎనభై మూడు మంది ఉన్నారు. ఇమాములు, మోజములు వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళ శ్రమను కూడా గుర్తించిస్తున్నారు. వాళ్ళు కానీ ధూపదీప నైవేద్యం చేసేటువంటి వాళ్ళు కానీ వాళ్ళు దాదాపు ఇరవై రెండు వేల మంది ఉన్నారు. తాత్కాలికంగా పనిచేసేటువంటి ఫ్యాకల్టీ మెంబర్లు పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. గోపాల్ మిత్ర పదిహేను వందల నలభై ఏడు, అలాగే ఆర్టిస్టులుగా ఐదు వందల డెబ్బై నాలుగు మంది, ఎన్హెచ్ఎం ఎన్హెచ్ఎం లో స్కీమ్ కాంట్రాక్ట్ వర్కర్స్ గా పనిచేసేటువంటి స్కీమ్ వర్క్ స్కీమ్స్ అంటారు వీటిని, కాంట్రాక్ట్ వర్కర్స్ గా పనిచేసే వాళ్ళు పదిహేడు వేల ఐదు వందల పద్నాలుగు మంది ఉన్నారు. ఏఎన్ఎం నాలుగు వేలు, సెకండ్ ఏఎన్ఎం ఆరు వేలు, జిఎన్ఎం నాలుగు వేలు, ఆశా వర్కర్లు ఇరవై ఎనిమిది వేలు, వైద్య విధాన పరిషత్తు ఆసుపత్రుల్లో పనిచేసేవాళ్ళు పదిహేను వేలు, ఆరోగ్యశ్రీలు, స్కావెంజర్లు, అత్తర్లు, సంచ ఇవన్నీ సంచార జాతులు, ఆర్ఎంపీలు వాళ్ళు వేలాది మంది ఉన్నారు. టూరిజం వర్కర్స్ ఉన్నారు. గ్రంథాలయంలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఫారెస్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. చేనేత, మత్స్య, నాయి బ్రాహ్మణ, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు ఒక ఏడు వేల ఆరు వందల యాభై మంది ఉన్నారు. పోలీసులు, కింద స్థాయి పోలీసులు వాళ్ళు మా జిల్లా వాళ్ళు అనేక సార్లు అడిగారు, కనీసం వాళ్ళకి పిఏలు, డిఏలు వాళ్ళు చేసిన బకాయిలు రావట్లేదని చెప్పి మా జిల్లా వాళ్ళు అడిగినటువంటి పేదవాళ్ళని పరిశీలన చేయమని కోరుతున్నాం. హోంగార్డులు పదిహేడు వేల నూట ఇరవై రెండు మంది ఉన్నారు. విశ్వ బ్రాహ్మణులు, అలాగే జర్నలిస్టులు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. అక్రిడేటెడ్ కార్డ్స్ వచ్చేవాళ్ళు. ఆ ఇరవై ఐదు వేల మందినైనా చూస్తే రాష్ట్రం కొంత సుభిక్షంగా ఉంటుంది. అలాగే హమాలీలు, బీడీ కార్మికులు, మోటార్ కార్మికులు, ఆటో, క్యాబ్, ప్రైవేట్ బస్సు కార్మికులు, గిగ్ వర్కర్స్, గ్రానైట్, అలాగే అగ్రిగోల్డ్, సహారా అందులో పనిచేసే వర్కర్స్, అలాగే వడ్డెర్లు, చర్మకారులు, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్లులు ఇచ్చేవాళ్ళు, సాఫ్ట్వేర్ లో పనిచేసేటువంటి వాళ్ళు, ఇన్సూరెన్స్ లో పనిచేసే ఏజెంట్లు, వ్యవసాయ కూలీలు, రిక్షా తొక్కేవారు, వాళ్ళు దాదాపు వ్యవసాయ కూలీలే కోటి మంది ఉంటారు అధ్యక్ష. కూరగాయలు, పండ్లు అమ్ముకునేటువంటి వాళ్ళు, షాపుల్లో పనిచేసే గుమ్మస్తాలు, ఆసుపత్రుల్లో పనిచేసే కాంపౌండర్లు, ప్రైవేటు ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే టీచర్స్, రైల్వే స్టేషన్, ఆర్టీసీల్లో పనిచేసేటువంటి హమాలీలు, కళాశీలు, గీత కార్మికులు, అదేవిధంగా కాంటింజెన్సీ స్వీపర్స్, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే కొన్ని చోట్ల అయితే వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వట్లేదు, టీచర్సే వాళ్ళే తలా కొద్దిగా వేసుకుని ఇస్తా ఉంటారు అధ్యక్ష. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కాంటింజెన్సీ వర్కర్స్, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో guest lecturers, part time lecturers, contract lecturers, regular minimum time scale lecturers, అదేవిధంగా జూనియర్ కాలేజీ పనిచేసే ఇంకా ఇతర సర్వీసుల వాళ్ళు, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్స్, అలాగే యూనివర్సిటీస్ పదమూడు యూనివర్సిటీలు కూడా ఇవాళ వైస్ ఛాన్సలర్స్ లేరు అధ్యక్ష. ఐఏఎస్ ఆఫీసర్లే దాన్ని దానికి వైస్ ఛాన్సలర్లుగా ఉన్నారు, అకాడమిషియన్స్ లేరు. అక్కడ అటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా పార్ట్ టైం లోనే పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. తెలంగాణ డిగ్రీ కాలేజీల్లో గెస్ట్ లెక్చరర్స్, అలాగే జూనియర్ కాలేజీలో వాళ్ళ గెస్ట్ లెక్చరర్స్, డైట్, బీఈడి వాటిలో ఉన్నటువంటి గెస్ట్ టీచర్స్, అలాగే Samagra Shiksha Abhiyan, Kasturba schools, urban residential schools లో ఇరవై రెండు వేల మంది ఉన్నారు. తెలంగాణ స్టేట్ ఎయిడెడ్ కాలేజెస్ ఇటువంటి వాటి అన్నింటిలో ఉన్నారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ హిందీ పండిట్ పరిరక్షణ సమితి పేరుతో ముప్పై వేల మంది ఉన్నారు.
అదేవిధంగా తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో వాటిలో ఇంకా ఈ కింది స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పుకుంటా పోతే అధ్యక్ష చాలా చాలా మంది, దాదాపు రెండు కోట్ల మంది ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ చదవాలంటే చాలా ఉన్నాయి. అందువలన సమయాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళందరినీ కవర్ చేస్తూ బడ్జెట్ని ఎలా తయారు చేస్తారు, ఇది వాళ్ళ ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ప్రభుత్వం ముందు ఉందని నేను మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను.